హిందువులు ఎంతో సాంప్రదాయంగా జరుపుకునేటువంటి వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో ఢిల్లీ నుంచి గల్లీ దాకా ప్రతి వీధి వీధి వాడ వాడన వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నారు. ఈ నేపథ్యంలో కర్నూలు పట్టణంలోని సీతారాం నగర్లో ప్రత్యేకంగా తండ్రికి అభిషేకం చేస్తున్నటువంటి బాల వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించారు కొంతమంది నిర్వాహకులు. దీనికి సంబంధించి ప్రస్తుతం కొంతమంది నిర్వాహకులు మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ముఖ్యంగా మీరు ఈ స్పెషల్ టీం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటి?
మేము ప్రతి సంవత్సరము ప్రతి సంవత్సరము ఏదో ఒక వినాయ ఏదో ఒక రూపంలో వినాయకుడిని ప్రతిష్టం చేస్తున్నాము. ఇది మాకు ఇరవై మూడవ సంవత్సరము వినాయకుడిని ప్రతిష్ఠించడం. గత సంవత్సరము మేము ఓంకారంలో వినాయకుడిని, అంతకుముందు సంవత్సరము నవవిధ గణపతులని ప్రతిష్ఠించి మా వీధిలో ప్రతిరోజు అల్పాహారము, తొమ్మిది రోజులు అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈ ఈసారి ఈ లింగ రూప వినాయక మహారాజ్ని ప్రతిష్ఠించి ఈ పోయిన సంవత్సరం కరువు కాటకాలతో మన రాష్ట్రం ఎంతో అల్లాడింది.
అయితే మీ
ఈ సంవత్సరము మనకు సకాలంలో వర్షాలు, రైతులు అందరూ సుఖంగా ఉండాలని చెప్పి ఈ వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగింది.
అయితే మరికొంతమంది నిర్వాహకులు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ముఖ్యంగా మీరు ఈ రకంగా స్పెషల్లీ టీం విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ప్రత్యేక కారణం ఏంటి? ఈ ఈ విగ్రహం తర్వాత ఈ మండపం ఏర్పాటు చేయడానికి ఎంత మొత్తంలో వెచ్చించారు?
అంటే మేము గత రెండు వేల మూడు సంవత్సరం నుంచి పెడుతున్నాము ఈ విగ్రహము. సో ఒక్కొక్కసారి ఒక్కొక్క కాన్సెప్ట్ అనుకొని చేస్తుంటాము. సో ఈసారి ఒక వి ఒక అడవిలో ఒక శివలింగం వినాయకుడికి దొరికితే అక్కడ ఎలా ఉన్న సిచ్యువేషన్కి అభిషేకం చేయడానికి అని చెప్పేసి ఆ వినాయకుడు అభిషేకం చేస్తున్న థీమ్తో చేశాము. సో ఇలా మనకు వస్తున్న వరదలు దాని నుంచి కా ప్రజల్ని కాపాడడానికి అని చెప్పేసి ఒక మంచి జరగాలని పూజిస్తూ తొమ్మిది రోజులు డే ప్రతిరోజు రాత్రి అల్పాహారం అన్నీ పెట్టు ఘనంగా నిర్వహిస్తున్నాము.
అయితే ఈ సెట్టింగ్ అంతా కలిపి ఎంత మొత్తంలో మీరు వెచ్చించారు?
అంటే మనకు మాకు చాలామంది దాతలు ఉన్నారు. సో మా మీ మా కమిటీ మెంబర్స్ దాతలంతా కలిపి చేస్తున్నాము. అంటే డబ్బు ఇంతనే కాకుండా సో దాతల వాళ్ళ సహాయంతో మేము ఇంత ఘనంగా నిర్వహిస్తున్నాము.
చూస్తున్నారు కదా, ఇది ప్రత్యేకంగా కర్నూలు పట్టణంలోని సీతారాం నగర్లో ఈ విధంగా ఏదైతే వినాయకుడు తన తండ్రి శివలింగ తన తండ్రి శివుడైనటువంటి శివుడికి ఏ విధంగా అడవిలో దొరికినటువంటి శివలింగానికి పూజిస్తున్నాడో ఆ స్పెషల్ థీమ్తో ఇక్కడ ఈ ప్రతిమను ఏర్పాటు చేసి తొమ్మిది రోజుల పాటు నిత్య పూజలు నిర్వహిస్తామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు తెలుపుతూ ఉన్నారు.